Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రేమ నువ్వే పార్ట్ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావే వంటింట్లో అంటూ వచ్చింది అప్పు. ఆంటీ వచ్చేలోగా వంట పని ఫినిష్ చేద్దామని అంటుంది పూజ. ఇంత ఓపిక ఏంటే నీకు? ఆఫీస్లో వర్క్ చేస్తావు, హోంలో పిల్లలకి ట్యూషన్లు చెప్తావు, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంత పని నెత్తినేసుకుంటావు. అసలు ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది నీకు అని అడుగుతుంది. ఓపిక కాదే, మన ప్లానింగ్. ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది అంటే అదే అలవాటైపోతుంది. ఇంతవరకు చేశాక టైర్డ్ అయిపోతామా? నైట్కి హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది అంటుంది పూజ. పిచ్చి పూజ, హ్యాపీగా నిద్రపోవడానికి ఇంతవరకు చేయాల్సిన అవసరం లేదు, ఒక బీర్ వేస్తే హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది అంటుంది అప్పు. అప్పుడే లోపలికి వచ్చిన సుందరి ఆ మాట వింటూనే ఇంతెత్తున లేచి నెత్తిపై ఒకటి పీకి, బీరు కూడా తాగడం మొదలు పెట్టేశావా? ఇన్ని రోజులు మగాడి వేషాలే అనుకున్నాను, మగాడి చేష్టలు కూడానా? ఇంకేమేం చేస్తున్నావే నువ్వు అని కోపంగా అడుగుతుంది. ఆంటీ తను అలాంటి పనులు చెయ్యదు, ఏదో వాగుతుంది, వదిలేయండి అంటుంది పూజ. పూజని చూసి నేర్చుకో, అమ్మాయి లక్షణాలు అంటే ఇలా ఉండాలి, నువ్వు ఉన్నావు ఎందుకు అనుకుంటూ కోపంగా వాష్రూంలోకి వెళ్తుంది సుందరి. ఎందుకో తెలియకుండా కన్నది ఎవరు వెనక నుంచి అంటుంది మెల్లిగా అప్పు. ఏయ్ నువ్వు నోర్ముయ్, ఇప్పుడు ఆంటీ ఏమన్నా అన్నా కానీ నువ్వు సైలెంట్గా ఉండాలి, అర్థమైందా అంటుంది పూజ. ఆ తర్వాత ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తూ, మమ్మీ ఇవాళ మంచి జాబు వదులుకుంది పూజ మన కోసం అంది అప్పు. అవునా, ఎందుకు? చాలా దూరంలో వచ్చిందా జాబ్? అలా అయితే ఏం అవసరం లేదులే, ఇక్కడ దగ్గరగా వచ్చినప్పుడే వెళ్దువు కాని అంటుంది చాలా క్యాజువల్గా సుందరి. పూజ వద్దు అని సైగ చేస్తుంది, అయినా వినకుండా జరిగిందంతా చెప్తుంది అప్పు సుందరికి. నిజమా పూజ, ఇదంతా ఎప్పుడు చేశావు? ఆశ్చర్యంగా అడుగుతుంది సుందరి. ఇవాళ మార్నింగ్ పెన్ డ్రైవ్ డ్రైవర్ అంకుల్కి ఇచ్చాను. ఆయన V R group of companies owner ఇంట్లో కారు డ్రైవర్గా చేస్తున్నాడు. ముఖ్యంగా విష్ణు గారి కారు అంకులే నడుపుతాడు. చాలా ఏళ్ల పరిచయం విష్ణు సార్తో అంకుల్కి. ఆయన చాలా మంచివారని, ఒకరిని మోసం చేయడం ఆయన బ్లడ్లోనే లేదని, ఇదంతా మేనేజర్ కుట్ర అని అంకుల్ చెప్పాడు. దాంతో నా క్లాస్మేట్ తమ్ముడు అదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు. ఆ మేనేజర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెప్పించాను. అంకుల్ చెప్పింది నిజమే, వాడు డబ్బులకి జాబ్లు కూడా అమ్ముకుంటున్నాడు. అందుకే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, అది వీడియో రికార్డింగ్ చేశాను.
అలాగే ఫోన్లో మీరు మాట్లాడుతున్నది ఆడియో రికార్డింగ్ కూడా. రియాక్షన్ రెండు రోజుల్లో మనకు తెలుస్తుంది అంటుంది పూజ. రానా తన రూమ్కి వెళ్ళి పెన్ డ్రైవ్ టీవీకి అటాచ్ చేసి రిలాక్స్గా కూర్చొని టీవీ ఆన్ చేశాడు. ముందుగా ఫోన్ రికార్డింగ్ ప్లే అయ్యింది. ఫస్ట్ ఫోన్ రికార్డింగ్ వినిపించింది. లైన్లో Sundari, hello, V R group company manager Janardhan గారితో మాట్లాడాలి అంది. జనార్దన్, నేనే మాట్లాడుతున్నాను, ఎవరు అని అడిగాడు. సార్, మా ల్యాండ్ గురించి మీ సార్ ఏమన్నాడు అడిగింది సుందరి. చెప్పాను కదమ్మా, సార్ ఒక మాట అన్నాడు అంటే ఒకటే మాట. తర్వాత ఆయనకు కబ్జా చేయడమే తెలుసు.
నువ్వు మళ్ళీ రాయబారాలకు వస్తున్నావ్ అన్నాడు.
అలా అనకండి సార్, ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఆశ్రమంలో. ఇక మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా సార్? కనీసం మార్కెట్ రేట్ అయినా ఇప్పిస్తే ఎటైనా వెళ్ళిపోతాం. మీరైనా నచ్చ చెప్పండి మీ సారుకు అంది సుందరి. కుదరదమ్మా, బయట చాలా మంచి పేరుంది మా సార్కి, కానీ పెద్ద చండశాసనుడు. ఊరికనే ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు అంటావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి సగం రేటు ఇప్పిస్తాను అన్నాడు. అలా అంటే ఎలా సార్? మార్కెట్ రేటు ఎనభై లక్షలు పోతుంది. మరీ నలభై లక్షల వన్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా రాదు ఈ అమౌంట్కి. పైగా ముప్పై మంది అనాథ పిల్లలు ఉన్నారు మా ఆశ్రమంలో. ముగ్గురికి హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. ఫండ్స్ కూడా ఇక్కడి నుంచి రావడం లేదు. అర్థం చేసుకోండి సార్ మా బాధని ఏడుస్తూ అంది సుందరి. ఎందుకమ్మా రిస్క్? ఈ కాలంలో మనం బతకడమే కష్టం. ఇంకా మన మెడకు ఒక డోలా.
నా మాట విని ఈ పిల్లల పెంపకాన్ని పక్కకు పెట్టి.
ఏ కోళ్ల ఫారమో పెట్టుకుంటే కోళ్లతో పాటు కోడి గుడ్లు కూడా అమ్ముకోవచ్చు. ఎంత ఆదాయం, పైగా రోజు గుడ్లు తినొచ్చు. నువ్వు ఇంత బాధపడుతున్నావు కాబట్టి నీ ల్యాండ్కి నలభై లక్షలు, పిల్లల గుండె ఆపరేషన్ అంటున్నావు కాబట్టి నేను సార్కి రిక్వెస్ట్ చేసి మరో రెండు మూడు లక్షలు ఎక్కువ ఇప్పిస్తాను. ఇంకేం మాట్లాడకు, పేపర్లు రెడీ చేపిస్తాను, ఏమంటావ్
అన్నాడు మేనేజర్. ఆ ఆడియో.
ఆ మాట వినగానే కోపంతో రానా దవడలు బిగుసుకుపోయాయి. వాడు తన కళ్ళ ముందు ఉంటే అప్పుడే అక్కడే చీమను నలిపినట్టు నలిపేసేవాడే. బట్ కంట్రోల్ చేసుకొని వింటున్నాడు. ఏమో సార్, ఏమీ అర్థం కావడం లేదు, నాకు ఒక వారం టైం ఇవ్వండి అంది ఏడుస్తూ సుందరి. అలాగేనమ్మా, వారం టైం తీసుకో. ఆ తర్వాత సార్ మూడు చేంజ్ అయితే నీకు నలభై లక్షలు కాదు కదా, నాలుగు లక్షలు కూడా ఇవ్వడు అన్నాడు జనార్దన్. ఆ తర్వాత కాల్ కట్ అయ్యింది.
ఆ రికార్డింగ్ మరొకసారి విన్నాడు. బాధ అనిపించింది. ముప్పై మంది పసి వాళ్లతో ఆమె ఎటుపోతుంది? ముగ్గురు పిల్లలకు గుండె ఆపరేషన్. ఓ గాడ్, వేల కోట్లు ఉన్నాయి. ఏమిటికి? చిన్నారుల గుండె కొట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంది. కానీ సాయం చేయలేకపోతున్నాం. ఒరే జనార్దన్, అయిపోయావురా నా చేతిలో అనుకున్నాడు రానా. నెక్స్ట్ ఇంటర్వ్యూ వీడియో చూడాలి అనిపించలేదు. టీవీ ఆఫ్ చేసి వాళ్ళ పెద్ద బాబాయ్ కృష్ణకి కాల్ చేశాడు. జనార్దన్ పనిచేసే బ్రాంచ్ కనుక్కొని ఇక పడుకున్నాడు రానా. మధ్యాహ్నం తనకొచ్చిన కల గుర్తుకు రాగానే ఫ్రస్ట్రేషన్ అంతా గాలిలో ఎగిరిపోయింది. రానా పెదవులపైకి చిరునవ్వు వచ్చి చేరింది. ఒక్కసారి ఆ కలని మరొకసారి మననం చేసుకున్నాడు. చుట్టూ చెట్లు, ఫారెస్ట్ లా ఉంది. మధ్యలో సన్నటి దారి. నడుచుకుంటూ వెళ్తున్నాడు రానా. అతని చెయ్యికి చిన్న గాయం కూడా అయ్యింది. అయినా పట్టించుకోలేదు. ఎవరు వెతుకుతున్నట్లుగా అతని చూపు. అప్పుడే సన్నటి మువ్వల శబ్దం వినిపించింది. చూస్తే ఎవరూ లేరు. అయినా వెళుతూనే ఉన్నాడు. అప్పుడు వైట్ కలర్ డ్రెస్ లో ఒక అమ్మాయి తన ముందుకు వచ్చింది. ఎటు వెళ్తున్నారు అని అడిగింది. నేను ఒకరిని వెతుకుతున్నాను, అటువైపు ఉన్నారు, నేను వెళ్ళాలి అని చెప్పాడు రానా. అటువైపు ఎవరూ లేరు, అక్కడ పెద్ద లోయ ఉంది, అక్కడికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అంది ఆమె. నో, నేను వెతుకుతున్న వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో అక్కడే ఉంటాడు, నేను అక్కడికి వెళ్ళాలి అన్నాడు. మీకు చెప్తే అర్థం కావడం లేదా, పదండి నేను చూపిస్తాను అంటూ తీసుకెళ్లి చూపించింది. నిజంగానే అక్కడ భయంకరమైన లోయ ఉంది. నేను చెప్పాను కదా ఇక్కడ దారి లేదని, మనం వేరే దారిలో వెళ్ళాలి, వస్తారా నా వెంట, నేను మీకు దారి చూపిస్తాను అంటూ చెయ్యి పట్టుకుంది ఆమె. నేను సమాధానం చెప్పలేదు, కానీ తన వెంట నడిచాను. చూస్తూ ఉండగానే అది అడవిలా కాక ఒక మంచి పూల తోటలా మారిపోయింది వాతావరణం. తను నవ్వుతూ, చూసారా ఈ ప్లేస్ ఎంత అందంగా ఉందో ఇక్కడ అంటూ నవ్వుతూ పరిగెత్తుతుంది అందమైన పూల వైపు తన చెయ్యి వదిలేసి. అప్పుడు ఆశ్చర్యంగా తన చేతికున్న గాయం కూడా మారిపోయింది. రానా ఆశ్చర్యంగా తన గాయం ఎటుపోయింది అని చేతిని తడిమి చూసి ఆ అమ్మాయిని పిలిచేలోపు ఆ అమ్మాయి కనిపించలేదు. అప్పుడే తనకు మెలకువ వచ్చింది. ఆ రోజు నైటు కనిపించిన అమ్మాయి, ఈ రోజు కలలో కనిపించిన అమ్మాయి ఒక్కరే. మిస్ వైట్ చూడీదార్, ఎవరు నువ్వు? మళ్ళీ కనిపిస్తావా నువ్వు? ఎందుకో తెలీదు, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది నిన్ను. నాకు తెలియకుండానే నీ ఫేస్ నా కళ్ళలో ఫ్లాష్ అవుతుంది. ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా చప్పున చల్లారిపోతుంది.
అలా తన గురించి ఆలోచిస్తూ నిద్రపోయాడు ఎప్పటికో రానా. పూజ కనిపించినప్పటి నుంచి అదే రోడ్డు పైన డైలీ నైట్ వెయిట్ చేస్తున్నాడు, మళ్ళీ కనిపిస్తుందేమో అని. తనకు తెలియకుండానే అదే టైంకి గుర్తుకు వస్తుంది పూజ. తన అడుగులు తనకు తెలియకుండానే అటువైపు వెళ్ళిపోతున్నాయి. అంతా మ్యాజిక్లా ఉంది రానాకి. నెక్స్ట్ డే ఆఫీస్లో కంపెనీ సీఈఓ విక్రాంత్ రానా వస్తున్నాడని తెలిసింది. రానాకి welcome చెప్పడానికి స్టాఫ్ మొత్తం వెయిటింగ్లో ఉన్నారు, specially lady workers. Vikrant Rana పేరు వినడం, అవార్డ్ ఫంక్షన్లో పిక్స్ చూడడం తప్ప డైరెక్ట్గా ఇప్పటి వరకు చూడలేదు. సో చాలా ఎగ్జైట్ అవుతున్నారు అమ్మాయిలు. కొంతమంది ముందే తెలిస్తే బాగా రెడీ అయ్యే వాళ్ళం అని ఫీల్ అయితే, మరికొందరు తమ దగ్గరున్న మేకప్ కిట్లు తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతున్నారు. రానాని ఇంప్రెస్ చేయడానికి వాళ్ళ పాటలు వాళ్ళు పడుతున్నారు. మేనేజర్ జనార్దన్ బుకే పట్టుకొని రెడీగా ఉన్నాడు. కారు వచ్చి ఆగింది. గ్రాండ్ గా welcome చెప్పారు అందరూ.
అందరికీ thanks, don't waste time, do your work అంటూ డైరెక్ట్గా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు రానా.
రెండు గంటల నుంచి వెయిట్ చేస్తే అలా వచ్చి ఇలా క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అంటూ నిట్టూర్పు విడిచాడు లేడీ స్టాఫ్ బాధగా. క్యాబిన్లోకి వెళ్ళగానే ఎలా జరుగుతుంది వర్క్ అని అడిగాడు రానా. అంతే, స్టార్ట్ చేశాడు మన జనార్దన్. వర్క్లో డెవలప్మెంట్, ప్రాజెక్టులో తన ఇన్వాల్వ్మెంట్, తన మేనేజ్మెంట్తో ఎలా వర్క్ చేయిస్తాడు, సక్సెస్ అయిన ప్రాజెక్టు గురించి చాలా గొప్పగా తన గురించి తానే రానాకి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. తను ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తాడో అనేది వివరిస్తున్నాడు. సో మిస్టర్ గుడ్డు జనార్దన్ గారు, మీ డెడికేషన్ వర్క్లో చాలా ఉంది, మీకు బెస్ట్ మేనేజర్గా అవార్డు ఇవ్వచ్చు అన్నాడు రానా. Thank you sir, thank you so much అంటూ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు రానా పొగడ్తలకి జనార్దన్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.